షేర్ చేయండి ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్లీ థ్యాంక్ యూ ఇండియా ఐ లైక్ టు థ్యాంక్ ఎవరీబడీ ఫ్రమ్ ఆల్ ఓవర్ ద కంట్రీ అండ్ ఇండియన్స్ ఆల్ ఓవర్ ద వరల్డ్ హు హెవ్ మేడ్ దిస్ ఫిలిం ఫెన్నామినల్ సక్సెస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ ఇవాళ ఈ ఈవెంట్ని కవర్ చేస్తున్న మీడియా మిత్రులందరికీ థ్యాంక్ యూ ఇవాల ఇవాళ నేను థ్యాంక్ యూ తప్ప నాకు చెప్పడానికి ఏదైతే అండ్ అఫ్కోర్స్ ఈ సినిమా పనిచేసిన టెక్నీషియన్స్ అందరికీ నా ఆర్టిస్టులు అందరికీ అండ్ ఆఫ్ కోర్స్ ఈ సినిమాని ఇంత పెద్ద సక్సెస్ చేసి మమ్మల్ని సుకుమార్ గారిని నన్ను ఇంత నమ్మి మమ్మల్ని ఇంత డబ్బు ఖర్చు పెట్టి మమ్మల్ని ఈ స్థాయికి తీసుకెళ్ళిన మా ప్రొడ్యూసర్స్ నవీన్ గారు రవి గారు అండ్ మా చెరె మా సెట్లో ఉన్న చెరి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ ఐ లైక్ టు సే వన్ థింగ్ ఇవాళ ఈ సినిమా ఇంత పెద్ద సక్సెస్ అవుతానికి అఫ్ కోర్స్ ఒక సినిమా అంటే అందరు కష్టం ఉంటుంది బట్ ఐ కెన్ సే అందరికీ హిట్ ఇచ్చేది ఒకే ఒక వ్యక్తి ఆ వ్యక్తి ఇస్ ద డైరెక్టర్ అండ్ దిస్ ఎంటైర్ సక్సెస్ ఇవాళ నాకు పేరు వచ్చిన ప్రొడ్యూసర్స్కి పేరు వచ్చిన మిగతా ఆర్టిస్టుల పేరు వచ్చిన ఎవరికి పేరు వచ్చినా ద ఎంటైర్ క్రెడిట్ బిలాంగ్స్ టు నన్ అదర్ దెన్ దట్ వన్ మ్యాన్ హూ సిట్టింగ్ దేర్ ఆయనకి ఏం సంబంధం లేదు మీరేదో చేసుకుంటున్నారు నాకు సంబంధం లేదన్నట్టు కూర్చుంటారు కానీ మొత్తం అన్నిటికీ వన్ అండ్ ఓన్లీ రీజన్ ఇవాళ అందరు నా పర్ఫార్మెన్స్ చాలా బాగుందన్నా కూడా సార్ మీరు అసలు బలి చేశారు సార్ అసలు మీరు అసలు అది ఇదే నాకు ఎన్ని కాంప్లిమెంట్స్ ఇచ్చినా కూడా నాకు ఇలా కాంప్లిమెంట్స్ రావాలనేది కూడా ఆయన డిజైనే సో ఇట్స్ ప్యూర్లీ హీస్ లవ్ ఫర్ మీ టుడే ఐఎమ్ బీయింగ్ ఏబుల్ టు హర్ డాలింగ్ ఇంతకంటే నేను ఏం చెప్పగలను డాలి ఇంతకంటే నేను ఏం చెప్పగలను చెప్పు ఇంతకంటే నేను ఏం చెప్పగలను ఎత్తే అక్కడ కూర్చోబెట్టా నేను ఇది అహంకారంతో చెప్పట్లేదు దయచేసి తప్పుగా ఎవరు అనుకోవద్దు దిస్ ఇస్ అ వెరీ ఆనరబుల్ ప్లేస్ టు బి స్టాండింగ్ అంటే డాలింగ్ ప్లీజ్ కూర్చో డాలింగ్ ఫస్ట్లీ ఐ లైక్ టు థ్యాంక్ వన్స్ అగైన్ ఐ లైక్ టు థ్యాంక్ ద ఎంటైర్ కంట్రీ ఫర్ షోయింగ్ సో మచ్ లవ్ దట్ నంబర్ దట్ వి డి డి దర్ అండ్ నాకు నిజంగా నెంబర్ కూడా ఎగ్జాక్ట్గా గుర్తులేదు సమ్ టుథింగ్ సంథింగ్ సమ్ యా సంథింగ్ యా బట్ నంబర్ పక్కన పెట్టేస్తే ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఇస్ దట్ దంబర్ ఇస్ జస్ట్ అ రిఫ్లెక్షన్ ఆఫ్ ద అమౌంట్ ఆఫ్ పీపుల్ హ్యూ హ్యావ్ కమ్ ఆన్ ద ఫస్ట్ డే టు షో దేర్ లవ్ అంటే ఈ పుష్ప వి లైక్ దిస్ పుష్ప బ్రాండ్ సో మచ్ వి లైక్ దిస్ యూర్ పుష్ప కెరక్టరైజేషన్ దిస్ మూవీ సో మచ్ ఇస్ ద లవ్ ఆఫ్ ద పీపుల్ విచ్ ఇస్ ప్రైస్లెస్ నో బడి కెన్ పుట్ అ నంబర్ టు దట్ ద లవ్ ఇస్ ప్రైస్లెస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫార్ షవరింగ్ సో మచ్ లవ్ ఆన్ అస్ ఇట్ మీన్స్ ద వల్డ్ టూ అస్ ట సచ్ అ బిగ్ స్టేట్ ఫ్రమ్ వేర్ వీ స్టార్ట్ ఫ్రోమ్ వీఆర్ అ సింపుల్ స్మాల్ రీజనల్ ఇండస్ట్రీ ఫ్రమ్ దేర్ టు గ్రో In, you know year by year decade by decade and be here today as one of the top grossers is a very very huge big thing for me my director for my producers and the entire telugu film industry also thank you for honoring us you know on behalf of the entire on behalf of telugu people and the telugu film industry i'd like to thank each and everybody from every industry and people from across the world all the indians thank you for keeping us on this highest pedestal thank you thank you for that and um, ముఖ్యంగా ఇంకా ఇవాళ థ్యాంక్ యూ చెప్పడం తప్ప నాకు పెద్ద ఎక్కువ ఏమీ లేదు అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ ముఖ్యంగా ఇవాళ ఐ లైక్ టు టెల్ ఐ లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఫర్ గివింగ్ అస్ అ స్పెషల్ ప్రైజ్ ఇవాళ ఫిల్మ్ ఇండస్ట్రీని ఇంత సపోర్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి గవర్నర్ ముఖ్యమంత్రి సారీ మార్చి మాటలు మాట్లాడి గొంత ఆరిపోయింది I'd like to continue from where I stopped. <laughs> Sorry, I'd like to continue from where I stopped. Firstly, I'd like to thank the government of Telangana. ఎస్పెషలీ రెస్పెక్టెడ్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు థ్యాంక్ యూ సో మచ్ అలాగే ద సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటి వెంకటరెడ్డి గారు అభిమానులు అక్కడ నుంచి పోకుండా అక్కడనే ఉండడంగా థియేటర్ లోపల కూడా బాల్కనీలో టాప్ బాల్కనీలో హీరో కూర్చుంటే కింద నేల కింది నుంచి పై వరకు వెనక్కి తొక్కు పైకెక్కి హీరో చేతులు కలపాలని కోతులు ఎగబడ్డట్టు కోట మీదకి కోతులు ఎగబడ్డట్టు ఉల్టా పైకి తొక్కిసలాట జరిగింది అధ్యక్ష థియేటర్ వాళ్ళు పోలీసులు హీరో దగ్గరికి వెళ్ళి చెప్పడానికి కూడా అనుమతి చేయకుంటే థియేటర్ వాళ్ళు పోలీసులను బ్లాక్ చేశారు అధ్యక్ష ఎప్పుడైతే హాస్పిటల్లో తల్లి చాచిపోయింది పిల్లగాడు కూడా ఆల్మోస్ట్ చావు నోట్లో ఉన్నాడు అని తెలిసి పోలీసులు వచ్చి ఏసీపీ వెళ్ళి చెప్పడానికి పోతే థియేటర్ సిబ్బంది లేదు లేదు హీరో దగ్గరికి వెళ్ళడానికి వీలు చాలాసేపు పోలీసులను కూడా హీరో దగ్గరికి కోనియలేదు అధ్యక్ష వాళ్ళ ప్రైవేట్ వీళ్ళు చివరికి ఏసీపీ కోపం వచ్చేసి మిమ్మల్ని అందరినీ తీసి లోపల చూస్తా అని చెప్పిపోయి హీరోకు ఏసీపీ క్లియర్గా తల్లి ఇద్దరు చనిపోయినారు మీరు ఇక్కడ కూర్చుంటే థియేటర్లోనే కాదు థియేటర్ బయట ఉన్న వేలాది మంది ఈ సినీ అభిమానులను మేము కంట్రోల్ చేయలేకపోతున్నాం ల్యాండ్ ఆర్డరు శాంతి భద్రతలు చేయి దాటిపోయినాయి మేము లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితి ఉంది మీరు దయచేసి వెళ్ళిపోండి వచ్చి రోజు చూసిన కాదు వెళ్ళిపోండి అంటే లేదు నేను సినిమా అయిపోయే వరకు ఇట్లే కూర్చుంటానని పోలీసులతో చెప్పిండని సిటీ కమిషనర్ నాకు చెప్పడం జరిగింది అధ్యక్ష అదేవిధంగా ఇంకా కంట్రోల్ కాకపోవడంతో అప్పుడు డీసీపీ పై అధికార రంగంలో దిగి వాళ్ళ అందరినీ లోపటే అని వాళ్ళు ఎంబడున్నా అడ్డుకుంటున్న వాళ్ళను పోలీసులతో జరిపించి చక్కగా డీసీపీ పోయి హీరో గారికి బయట చనిపోయిన పరిస్థితి చాలా గందరగోళంగా ఉన్నది మీరు ఇక్కడ నుంచి కదలాల్సిందే లేకపోతే మిమ్మల్ని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది మీరు ఇక్కడ నుంచి కదలాల్సిందే అని బలవంతంగా అతన్ని సినిమా మధ్యలో పన్నెండు గంటల సమయంలో రాత్రి పన్నెండు గంటల సమయం అట్టిట్టుగా ఆ సమయంలో అతను తీసుకొచ్చి బండెక్కిస్తే మళ్ళీ అతను రూఫ్ టాప్ ఓపెన్ చేసి మళ్ళీ చేతులు ఊపుకుంటూ రోడ్ షో చేసుకుంటూ అంటే తల్లి పిల్ తల్లి చనిపోయి పిల్లగా బతుకుల మధ్యలో ఉన్నాడు మీరు వెళ్ళండి అని వెనక్కి పంపిస్తే కూడా మళ్ళీ కారులో రూఫ్టాప్ ఓపెన్ చేసి చేతులు ఊపుకుంటా అభిమానులను సంతోష పెట్టుకుంటా రోడ్ షో చేసుకుంటా అతను వెళ్ళిపోయింది అధ్యక్ష పోలీసులు కేసు చేసిరు కేసు మీద థియేటర్కి సంబంధించిన కొంతమందిని అరెస్ట్ చేసిరు అరెస్ట్ చేసి పది పదకొండు రోజుల తర్వాత పోలీసు హీరో గారింటికి వెళ్ళిర్రు మీరు కూడా కేసులో ఏ లెవెన్ మీ మీద కేసు ఉందని చెప్పడానికి పోలీసులతో దురుసుగా ప్రవర్తించిండు మీరు ఆ వీడియోలన్నీ కూడా చూసిండు ఆ పరిస్థితిలో చట్టాన్ని అమలు చేసే పోలీసులు ఆల్రెడీ ప్రాణాలు పోయినాయి ఒక నిరుపేద తల్లి చనిపోయింది కొడుకు చావు బతుకుల మధ్యలో ఉన్నాడు ఆ రోజు కోర్టులో కేసులు కూడా వస్తున్నాయి కోర్టుకు కూడా మీరు విచారణలు ఏం చేసిందని కోర్టుకు కూడా పోలీసులు జవాబు చెప్పాల్సిన పరిస్థితి ఉండే అధ్యక్ష దాంతో మాట్లాడితే వాళ్ళు చాలా బాధ్యత రహితంగా సమాధానాలు ఇచ్చారని మా పోలీస్ ఇబ్బంది చెప్తాను దాంతోనే అతన్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళారు అధ్యక్ష ఇక్కడి వరకు ఒక హీరో ఒక థియేటర్లో జరిగిన సంఘటనలు వీటన్నిటి నేపథ్యంలో పోలీసులు వాళ్ళ విధి నిర్వహణ నిర్వహించినారు అధ్యక్ష ఎప్పుడైతే అతను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్ళిరో కొన్ని రాజకీయ పార్టీలు పైశాచికంగా ఎంత నీచంగా నన్ను తిట్టుకుంటే పోస్టులు పెట్టినారంటే అంటే तेलंगाना समाज हम लोग मलकपेट बला के उन मलक के वोटर है छोटे नौकरी उसका नौकरी अकबर साहब वो तीस हजार नौकरी करता है उसके परिवार में कोई कमाई नहीं है एक एक टिकट तीन हजार रुपए में खरीदा वो बच्चा उनका फैन है बोल के उनके परिवार बारह हजार रुपए रखकर चार टिकट खरीद के पिक्चर को गए तीस हजार महीने को कमाने वाले నెలకు ముప్పై వేల జీతంతో పనిచేసే ఒక ప్రైవేటు చిన్న దాంట్లో ఉద్యోగం చేసుకునే తండ్రి తన కొడుకు ఆయన అభిమానాన్ని కుటుంబము పన్నెండు వేల రూపాయలు మూడు వేలకు ఒక టికెట్ పన్నెండు వేల రూపాయలు పెట్టి సినిమా థియేటర్కి వెళ్తే థియేటర్లో చనిపోతే చనిపోయిన పదకొండో రోజు వరకు వీళ్ళు ఎవరు హీరో కానీ ప్రొడ్యూసర్ కానీ ఎవ్వరు కానీ ఆ కుటుంబాన్ని చనిపోయిన కుటుంబాన్ని కానీ హాస్పిటల్ చావు బతుకుల మధ్యలో ఉన్న పిల్లవాడిని పరామర్శించడానికి కూడా పోలేదు అధ్యక్ష ఇది ఎలా ఏ రకమైన మానవత్వం అధ్యక్ష నాకు అర్థం మానవత్వం లేకుండా వ్యవహరించిన వాళ్లను పోలీసులు విధి నిర్వహణలో భాగంగా పోలీస్ స్టేషన్కు తీసుకెళ్తే ఒక ఆయన ట్విట్టర్లో పెడతాడు అడ్డగోలుగా పదేళ్ళు మంత్రి చేసి ఉద్యమాలు చేసినామని చెప్పుకునేటోళ్ళు ఉద్యమాల సమయంలో సినిమా షూటింగ్లో జరగొద్దని దాడులు చేసిన వ్యక్తులు ఇవాళ అత అతను భగవత్ స్వరూపుడు అసలు అతన్ని పోలీసులు ముట్టుకుంటారా అసలు అసలు ఈ రాష్ట్రం ఏమైపోతుంది రాష్ట్రం ఉంటుందా ఈ రకంగా రాజకీయ పార్టీలు అధ్యక్ష రాజకీయ పార్టీలు ప్రజాప్రతినిధులుగా చనిపోయిన ప్రాణాల విలువ లేకుండా చావుకు కారణమైన ప్రత్యక్షంగా పరోక్షంగా అయిన వాళ్ళని పోలీస్ స్టేషన్కు విచారించడానికి పిలిస్తే కూడా అది కూడా తప్పుపట్టి ప్రభుత్వాన్ని బద్నాం చేయాలి ముఖ్యమంత్రిని తిట్టాలని ఎంత నీచమైన భాష వాడింది అధ్యక్ష యూట్యూబ్లలో మీరు చూడండి నాకేముంటుంది అధ్యక్ష ఏంది ఆ సినిమాకు స్పెషల్ రిలాక్సేషన్స్ ఇచ్చి ఇవాళ సినిమా ఏదైతే వ్యాపారం చేసిందో సినీ పరిశ్రమను ప్రోత్సహించాలని మొదటి వారం అత్యధికంగా సినిమా ధరలతో టికెట్లు అమ్ముకోవడానికి స్పెషల్ షోలు వేసుకోవడానికి బెనిఫిట్ షోలు వేసుకోవడానికి ప్రత్యేకమైన అనుమతులు ఇచ్చింది నా ప్రభుత్వమే కదా మా ప్రభుత్వమే అధ్యక్ష సినీ పరిశ్రమను ప్రోత్సహించాలనే మా విధానం ప్రోత్సహించే క్రమంలో తెలంగాణ ప్రజల ప్రాణాలను తీసుకోమనే ప్రాణాలు తీసుకుంటే కూడా వాళ్ళని అంటే మీరు లా చేయండి అధ్యక్ష మరి స్టేట్కు లా అథారిటీ ఉందో లేదో నాకు తెలియదు కానీ స్టార్ ఫిలిం స్టార్ సూపర్ స్టార్స్ ఆర్ పొలిటికల్ స్టార్స్ ఈజ్ హ్యావింగ్ సమ్ స్పెషల్ ప్రివిలేజ్ ఇఫ్ దే మర్డర్డ్ ఎనీ వన్ ఆల్సో వి నీ నాట్ టు ప్రాసిక్యూట్ ఆర్ అదర్వైజ్ వి నీ నాట్ టు బుక్ ఎనీ కేస్ అగనెస్ట్ దీస్ పర్సనాలిటీస్ అనే మనం మీరు చట్టం చేస్తా అంటే సీనియర్ ప్రముఖులకు కానీ రాజకీయ ప్రముఖులకు కానీ స్టార్లు అని ఫీల్ అయ్యే వాళ్ళ పట్ల ప్రత్యేకమైన చట్టం ఉంటుంది వాళ్ళ మీద కేసులు పెట్టొద్దని మీరు ఏమైనా చట్టం చేస్తే ఆ చట్టం అమలు చేస్తాం అధ్యక్ష ఈ రోజున్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన చట్టం ప్రకారము దీనికి కారణమైన వాళ్ళను ప్రత్యక్షంగా పరోక్షంగా కారణమైన వాళ్ళందరి మీద కేసులు కట్టి పోలీసులు విచారణ చేయాల్సిందే బాధితులను శిక్షించాల్సిందే అధ్యక్ష సో ఈ రోజు ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఈ రోజు కూడా ఆర్థికపరమైన విషయాల్లో కానీ దీంట్లో కానీ వాళ్ళు ఎవరు పెద్దగా ఆసక్తి కనీసం సినిమా వాళ్ళు ఒక్కరోజు అతను పొయ్యి వస్తే సినీ ప్రముఖులందరూ అతను ఇంటికెళ్ళి అతనికి మొత్తం ఏదో కాళ్ళు చేతులు యాక్సిడెంట్లో పోయినట్టు కన్నీళ్లు గారుస్తారు ఈ సినీ ప్రముఖులు ఒక్కరైనా హాస్పిటల్ పోయినరా అధ్యక్ష నేను సూటిగా తమ ద్వారా సినీ ప్రముఖులు నేను అడుగుతున్నా అధ్యక్ష తల్లి చనిపోయి తొమ్మిది సంవత్సరాల పిల్లగాడు బ్రెయిన్ డెడ్ అయ్యి ఆక్సిజన్ అందక తొమ్మిది ఇరవై రోజుల నుంచి హాస్పిటల్లా కోమాలో ఉంటే ఈ సినీ ప్రముఖులు ఒక్క రోజు కోసం పోలీస్ స్టేషన్ పోయిన ఇంటికాడ క్యూ కట్టి ప్రభుత్వాన్ని దిడుతుండ్రు నన్ను దిడుతురు అతన్ని పరామర్శిస్తారు ఏమైంది అధ్యక్ష అతను కాలు పోయిందా కన్నుపోయిందా చేయిపోయిందా ఈవన కిడ్నీలు దెబ్బతినా ఏమైంది అతన్ని ఇంతమంది సినీ ప్రముఖులు ప పరామర్శించు కలిచిన అభినందించు కానీ ఆ పిల్లగాన్ని కనీసం అన్న పరామర్శించడానికి సినీ ప్రముఖులు ముందుకు రాలేదంటే సినిమా ఇండస్ట్రీ सिनेमा इंडस्ट्री लमुख लोच के ना उठाए वो मुद्दा के लिए मैं ये बात कह रहा हूं, सच मुझ बोल रहा हूं ये की बात है बीस दिन के बाद भी इतने एक दिन के लिए उनको पुलिस स्टेशन को लेकर गए तो कोर्ट भी इम्मीडिएट अजाइनमेंट मोशन लंच मोशन ले लिए उनका बेल भी दे दिए सब कुछ आधी रात को ग्यारह बारह बजे अपने लोग बोल रहे थे जेल का दरवाजा खोलो बारह बजे उनको छोड़ो अरे भाई कहां है प्रोविजन कहां से छोड़ू मई कोई मेरा घर का मामला नहीं है मेरा घर का मामला है तो मेरा गेट निकाल के आने वाले जाने वाले जाने मैं बोल सकता हूं जेल का दरवाजा मेरा हाथ में नहीं है कानून के हिसाब से चलाने का है मेरे को रात बारह बजे अरे वो फिल्म स्टार है उसको छोड़ दो भाई अगला दिन मैं रह तो ना फिल्म स्टार को छोड़ने के लिए अगर आधी रात को बारह बजे किसी को जेल से छोड़ने का कोई ला है तो बोलो मैं भी लागू करता हूं तो इसीलिए ये इतने फिल्म स्टार कोई भी दवाने तक नहीं गया छोटे बच्चे को नहीं देखा अकबर साहब ये अफसोस की बात है शर्म की बात है सचमुच बोल रहा हूं मैं अगर मैं वहां पर जाके देखने के लिए मैं पूरा स्टाफ और मेडिकल एंड हेल्थ सेक्रेटरी मेरा कमिश्नर